గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. ఈ మణిద్వీపానికి సంబంధించి ఆపరేషన్ ఒకటి మొదలు పెట్టాం కదా మనము, నేను ఒక వీడియో పెట్టాం. ఈ మణిద్వీపం పేరుతోటి ఈ మధ్య కొత్తగా వచ్చిన ఒక బిజినెస్, దానికి సంబంధించి కంప్లీట్గా లోకల్ రిపోర్ట్ వచ్చేస్తుంది మనకి. వీడియో బాగా లోకల్ వాళ్ళకి అందరికీ చేరింది. ఆ లోకల్ వాళ్ళే విషయాలన్నీ కూడా చెప్తూ మనకి కామెంట్స్ అవి పంపించారు. కొందరు నాకు మెయిల్స్ కూడా చేశారు. ఈ అమ్మవార్లి పేరుతోటి మార్కెటింగ్ అనమాట. ఏదో ఒకటి అమ్మవారు ముందు నాకు శరీరంలోకి వచ్చిందని, అంటే ఒంట్లోకి వచ్చిందని, లేదంటే ఏదో వాక్ రూపంలో వచ్చిందని, ఇంకా అలా అలా చెప్పేసి ఇళ్లలోనే పీఠాలు పెట్టేసి రకరకాల ప్రచారాలు చేసి దయ్యాలు వదలగొడతాము, భూతాలు వదలగొడతాము, ప్రేతాత్మలు వదలగొడతాము, మీ సమస్యలన్నీ తీరుస్తాము, అమ్మవారి అనుగ్రహం ఉన్నవాళ్ళే, ఆవిడ దయ ఉంటేనే ఇక్కడికి వస్తారు, అంటే ఇక ఆమె దయ లేని వాళ్ళు దరిద్రులు, దురదృష్టవంతులు ఇక్కడికి రాలేరు అనేసేసి ప్రచారం చేయడం. మేము దురదృష్టవంతులమే, దరిద్రులమే, నువ్వు ఎవరు ఒప్పుకుంటారు లోకంలో? మనం ఎక్కడ అదృష్టవంతులం కాము అని అనిపించుకోవాల్సిన కర్మ ఏంటి, మనం కూడా వెళ్దాం అనేసి జనాలు ఓ అని పరిగెత్తడం. ఎర్రవరం కూడా ఇలాంటి మార్కెటింగే జరిగింది. ఈ మన కోవూరు వారాహి పీఠం ఈ మార్కెటింగే జరిగింది. దాన్ని వీళ్ళు గవర్నమెంట్ వాళ్ళు తీసేసుకున్నారు. ఇప్పుడు ఆవిడ మొన్నటి వరకు ఎలుగెత్తి మరీ అమ్మవారి లీలలు అని పావు గంటకు ఒక వీడియో ఇన్స్టాగ్రామ్లో వదిలిన వాళ్ళు ఇప్పుడు సైలెంట్ అయిపోయారు. ఇప్పుడు చేయడం లేదేమో అమ్మవారు, వారాహి అమ్మవారు మహిళలు మరి. అంటే ప్రభుత్వం లాగేసుకుని మనకి ఆదాయానికి గండిపడిన తర్వాత ఇంకా చాలే ఊరుకోమా, కోట్లు సంపాదించావు ఇక బయలుదేరు అన్నారట. పాపం బయలుదేరింది ఆవిడ. ఇప్పుడు ప్రచారం చేయట్లా. అంటే ఇప్పుడు భక్తి లేదా అమ్మవారి లీలలో, ఇప్పుడు ప్రచారం చేయక్కర్లేదా అంటే ఆలోచించండి. ఇప్పటికైనా మీరు అమాయకులు, అజ్ఞానులు, కొందరు బలి పశువులండి, తెలుసుకోవాలి. మొత్తము ఈ లీలా నాటకాలు మొత్తం ఇదిగో ఈ కాసుల కోసమే అన్న విషయం గమనించుకోవాలి. వీళ్ళందరూ ఇంటి దొంగలు. వీళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండాలి, పరాయి వాళ్ళు తెలిసిపోతారు. వేరే వాళ్ళు ఈ పాస్టర్లు, ఈ మత మార్పిడి ముఠాలు వీళ్ళైతే ఎవరైతే ఉంటారో వీళ్ళు తెలిసిపోతారు మనల్ని మతం మార్చడానికి వచ్చారని. వీళ్ళు మన మతంలోనే ఉండి ఏ మార్చే రకాలన్నమాట. దేవుడి పేరు అడ్డం పెట్టుకుని ముఖ్యంగా వీళ్ళు చేసేది ఏంటంటే అమ్మవార్ల పేరుతోటి బిజినెస్ మార్కెటింగ్. అమాయకులు, అజ్ఞానులు, పాపము ఈ వెర్రి ఉన్న వాళ్ళందరూ కూడా వీళ్ళకు బలి. ఏదో ఒకటి చెప్పి భయపెట్టి మనకి ఇన్స్టాగ్రామ్లో కనపడేవి కొన్నే, ఏదో రకరకాల అద్భుతాలు, రకరకాల సాక్ష్యాలు, మహిమలు, మ్యాజిక్లు ఏవో చూపిస్తారు. వెనక ఎవరైతే వీళ్ళకి బుట్టలో పడతారో వాళ్ళ ఫోన్ నెంబర్లు పెట్టుకొని వాళ్ళకి ఫోన్ చేసి రకరకాల మాటలు చెప్పి దఫదఫాలుగా డబ్బులు తీసుకొని, అబ్బో ఇలాంటివి చాలా ఉన్నాయి చిల్లర చేష్టలు. ఇంతకీ మన మేడం గారు, ఈ మణిద్వీప్ మేడం గారు రిపోర్ట్ కూడా వచ్చేసింది. ఈవిడ గారు స్కూల్ టీచర్ గారట. మరి ఆ జీతం డబ్బులు సరిపోయాయో లేవో మరి ఈవిడ కూడా ఈ మధ్య ఈ ఏదో నాకు ఒంటి మీదకి అమ్మవారు వచ్చేసి ఇలా చెప్పింది అది ఇది అనేసి చెప్పి ఇంట్లోనే ఇంట్లోనే అమ్మవారి రూపు ఒకటి ఏర్పాటు చేసేసి ఇంట్లోనే ఒక పీఠం పెట్టేసి ఓ మైక్ కూడా ఒకటి పెట్టేసుకొని తెగ ప్రచారం చేస్తూ ఇన్స్టాగ్రామ్లో రీల్స్ పెట్టేసి జనాలందరినీ అక్కడికి రప్పించేసేసి మూడు పూలు ఆరు కాయలుగా బ్రహ్మాండంగా వ్యాపారం చేసుకుంటుంది. ఈ పరుగులు పెట్టి ఎక్కడ ఏం చూసినా సరే ఆగకుండా వెనక ముందు ఆలోచించకుండా ఏవో మా జీవితాలు కూడా అద్భుతంగా అక్కడికి వెళ్తే మారిపోతాయి కాబోలు అనుకునే వెర్రి వెంగళప్పలు కొందరు ఉంటారు కదా, వాళ్ళు చూస్తారనేసేసి నేను ఈ వీడియో చేస్తున్నాను. ప్రత్యేకంగా కారణం అదే. మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. ఇళ్లల్లో తీసుకొచ్చి ఇష్టం వచ్చినట్లు ఏదో అమ్మవారు ఏదో ఇక్కడ మహిమ చేసేస్తున్నాను ఒక రూప రూపులు పీఠాలు మొత్తం ఇళ్లలోనే స్థాపించేసేసి, లేదా వీళ్ళకి ఇంటికి అనుకుని చిన్న స్థలంలో స్థాపించేసేసి, అసలుకి వీళ్ళకి బుద్ధుందా? పీరియడ్స్ వస్తాయి మహిళలకి, మైల ఉంటుంది, చుట్టుపక్కల ఎవరైనా పోతారు, వాళ్ళ ఇంట్లో ఏదైనా జరుగుతుంది, ఎవరో ఒకరు పోవడము, ఎన్నో రకరకాలు ఉంటాయి సంసారాలు అన్నాక ఇల్లు అన్నాక ఎన్ని రకాలు ఉంటాయి ఇబ్బందులు. అసలు ఇంట్లోనే వీళ్ళు ఎలాగ పీఠాలు పెట్టేస్తారు గదిలో నాకు అర్థం కాదు. ఇంట్లోనే ఈ పీఠాలు, లేదా ఇంటికి అనుకొని వీళ్ళ చిన్న స్థలంలో ఒక పీఠాలు, వీళ్ళే పూజారులు, వీళ్ళే చేస్తారు, వీళ్ళే అభిషేకాలు, కుంకుమ నీళ్లు పోసి, పసుపు నీళ్లు పోసి, వీళ్ళే రకరకాలు చేసేసి, అలంకారాలు చేసి, చీరలు కట్టేసి, నైవేద్యాలు వండేసి పెట్టేసి, మొత్తం ఏ టు జెడ్ వీళ్ళే చేస్తారు. పూజారి ఉండడండి, అర్చక స్వాములు ఎవరు ఉండరు. ఇళ్లలో వీళ్ళే పీఠాలు పెట్టుకుంటారు, వీళ్ళే చేసేస్తారు. వీళ్ళ కోసం అమ్మవారు ఆ కైలాసం నుండో ఆ మణిపర్వతం మీద నుండో జమ్మని దూకేసి పరుగులు పెట్టుకుంటూ వచ్చేస్తారు అనమాట. మీరు కూడా ఈ వెర్రి వెంగళప్పలు ఎవరైతే నమ్ముతారో కళ్ళు మూసుకుని కాస్త ఆలోచించండి. పీరియడ్స్లో ఉన్నప్పుడు ఇంట్లో ఈ అమ్మవారి పీఠాలు పెట్టి ఏం చేయాలని వీళ్ళ ఉద్దేశం. అదేమంటే అమ్మవారికి మైలు ఉంటుందో పీరియడ్స్లో ఉన్నప్పుడు కూడా చేసుకోవచ్చు అనేసి చెప్తుందట మన మేడం గారు. ఏంటి ఈ అనాచారాలు దురాచారాలు అన్నీ కూడా? పీరియడ్స్లో ఉండి కూడా ఈ ఇంట్లో పీఠాలు పెట్టడం ఏంటి? పీరియడ్స్లో ఉండి కూడా ఈ పూజలు చేయడం ఏంటి? పీరియడ్స్లో ఉన్నప్పుడు కూడా జనాలను రప్పించడం ఏంటి ఇళ్ళకి? ఈ పీరియడ్స్లో ఉండి వీళ్ళందరం తాగడం ఏంటి? ప్రసాదాలు నైవేద్యాలు వండేసేసి పంచిపెట్టడం ఏమిటి? మైకుల్లో ఈ ఉపన్యాసాలు దొంగ సాక్ష్యాలు చెప్పడం ఏంటి? ఏంటి వ్యాపారము, ఈ బోగస్ పనులు, ఈ గందరగోళము? దీన్ని ఆపేవాళ్ళు ఎవ్వరు లేరా? ప్రజలు, పబ్లిక్, ప్రత్యేకించి అమాయకులు, వెర్రి వెంగళప్పలు, మళ్ళా గట్టిగా చెప్తాను, ఈ వెర్రి వెంగళప్పలు ముందు తెలుసుకొని ఇవన్నీ కూడా ఒక బోగస్ పనులు, బూటకము, ఇవన్నీ కూడా ఏం లేదు, ఒక మ్యానిపులేట్ చేసేటట్టు ఒక మనుషుల్ని ఏదో ఒక రకంగా కబుర్లు చెప్పి, ఆ కబుర్లు ఈ కబుర్లు ఇక్కడ ఏవో జరుగుతున్నాయి, అమ్మవారు ఏదనేసేసి ఆమెకి కాస్త పసుపు గిసుపు పూసేసి ఒక రూపులా గెటప్ వేసేసి గిల్టు నగలు పెట్టేసి పిచ్చి పట్టు చీరలు అవన్నీ కట్టేసేసి కాస్త వేపాకులు అవన్నీ కలరింగ్ కోసం కట్టేస్తే చాలా లుక్ వచ్చేసేస్తుంది. ఇంకా అక్కడ సాంబ్రాణి ధూపాలు అవన్నీ వేసేసి ఏదో ఒక ఈ పిడతలు ఉంటాయి, పిడతల్లో దీపాలు పెట్టేసేసి అక్కడ వెలిగించి ఏదో కాస్త ఒక లుక్ తెచ్చేస్తే చాలు, హడావిడి చేసేస్తే చాలు, చూడడానికి బ్రహ్మాండమైన ఆ సెట్టింగ్లా కనపడుతుంది, మంచి లుక్ వస్తుంది. జనాలు ఓ వెర్రిగా వెళ్ళిపోవడం ఎంత అనాచారము. చేసేవాళ్ళది కాదు, ప్రోత్సహించే వాళ్ళది కూడా పాపమే. చేసేవాళ్ళది కాదు, చూసేవాళ్ళది కూడా పాపమే. చూసి మాట్లాడకుండా ఏమిటి అనాచారము? ఎందుకు ఇలాంటి పనులు దేవుడు పెడుతుంటే అడగకుండా సైలెంట్గా మనకెందుకు లేని వెనక్కి వచ్చేవాళ్ళది కూడా పాపమే. వీళ్ళందరూ ఈ పాపంలో భాగస్వాములు అవుతారు, గుర్తుపెట్టుకోండి. పక్కనవాడు వచ్చేసి మన మతాన్ని నాశనం చేస్తున్నాడు, మనల్ని కన్వర్ట్ చేస్తున్నాడు, లేదంటే మన ఆడపిల్లల్ని జిహాదీ పేరుతో ఎత్తుకుపోతున్నాడు. నిజమే, జరుగుతున్నాయి. మనవాళ్ళు మనల్ని మోసం చేయడంలా ఇవన్నీ ఏంటి మోసాలు కాదా?
ఉద్యోగాలు చేసుకుంటూ టీచర్లుగా ఉద్యోగం అంట. మన మేడం గారు ఉద్యోగం ఎలగబెడుతుంది, అవి సరిపోవట్లేదేమో మరేమో ఏదో ఒకటి పెట్టేసేసుకుంది. ఎక్కడా లేని అమ్మవారు అమ్మ బెజవాడ దుర్గమ్మ, మన మన కామాక్షమ్మ, కంచి కామాక్షమ్మ, మధుర మీనాక్షమ్మ, కాశీ విశాలాక్షమ్మ, మన వరంగల్ భద్రకాళి అమ్మవారు, వీళ్ళెవ్వరూ ఈ రకంగా ఇన్ని లీలలు చేసినట్లు, ఇన్ని అద్భుతాలు జరుగుతున్నట్లు, ఇన్ని విశేషాలు వింతలు ఉన్నట్లు అక్కడ అర్చక స్వాములు పారంపరాగతంగా చేస్తున్న వాళ్ళు ఏ రోజు మాట్లాడరండి. ఈ గొళ్ళకు వెళ్ళి అడగండి అమ్మవారికి మైల ఏం అక్కర్లేదు అనేసి చెప్తారా? పీరియడ్స్ వెళ్ళొచ్చునా? పీరియడ్స్ చేయొచ్చా? పీరియడ్స్ మంత్రాలు చదవచ్చా? పీరియడ్స్ నైవేద్యాలు వండొచ్చా? బుద్ధి జ్ఞానం ఉన్నాయా మీకు? అమ్మవారికి మైలు లేదు ఏం లేదు అనేసి అంటే ఏంటంటే ముప్పై రోజులు చేసేసుకోవచ్చు వ్యాపారం. మైలు ఉంటే ఐదు రోజులు ఆపాలి కదా, ఇరవై ఐదు రోజులే, ఐదు రోజుల పేమెంట్ ఎక్కడ పోతుందనేసి మైలు ఉండదు ఏముండదు అమ్మవారికి అనేసి ముప్పై రోజులు కూడా వ్యాపారం. పీరియడ్స్లో కూడా ఒక రూప్ పెట్టి ఒక సెట్టింగ్ చేసి పీరియడ్స్లో కూడా చేయడమా? లేదండి మేము పీరియడ్స్ చేయమండి అంటే ఐదు రోజులు ఆపేస్తారా? అసలు ఏమిటిది? ఇంతకుముందు సంవత్సరం క్రితం అనుకుంటే ఒక మహాతల్లి, మీకు గుర్తుందో లేదో, ఇంతే సొంత గుడి ఒకటి కట్టించేసేసి ఆవిడ ఇంకొక ఆయన ఇద్దరు కూర్చుని ఇంటర్వ్యూ ఒకటి పెట్టారు. ఆ పీరియడ్స్లో కూడా నేనే గుళ్ళోకి వెళ్ళేసేసి అమ్మవారికి నేనే అలంకారాలు చేస్తున్నాను, చీరలు కట్టేస్తున్నాను, పీరియడ్స్ వస్తే ఏమవుతుంది, అది ప్రకృతి సహజమే కదా మా లేడీస్కి అనేసేసి మొదలుపెట్టింది. ఉతికి ఆరేసా, మనందరం గుర్తుందా? వీడియో చేసి వాయించి పడేసా. అదేమంటే ఎవరన్నా అడిగితే తిట్టడం, శాపనార్థాలు పెట్టేయడం, అమ్మవారు ఉంది, అమ్మవారు చూసుకుంటుంది, మిమ్మల్ని నాశనం చేసేస్తుంది, కరిచేస్తుంది, అరిచేస్తుంది. ఏం చేస్తుంది అమ్మవారు? ఇంకా అమ్మవారికి అనుగ్రహం ప్రేమ మా మీదే ఉంటుంది. కనీసం ఈ అనాచారాన్ని దురాచారాలని వీళ్ళు ఎలుగెత్తి ప్రశ్నిస్తున్నారు అనేసి. మీలా వ్యాపారాలు చేసిన వాళ్ళ మీద అమ్మవారికి ప్రేమ అనుగ్రహం దయా ఉంటాయా చెప్పండి? పీరియడ్స్లో ఉండి కూడా ఇళ్లలో పీఠాలు ఏమిటి? కర్మ కాకపోతే పీరియడ్స్లో ఉండి కూడా ఇళ్లలో పూజలు ఏమిటి? ఇళ్లలో పీఠాలు స్థాపించడం ఏంటి? పెద్ద పెద్ద అమ్మవారి రూపులు సెట్టింగ్లు వేసేసి ఏదో బోగస్ కంపెనీలు పెట్టేసినట్లు జనాలందరినీ పిలిచేసి, ముఖ్యంగా మహిళల్ని ఏదో అన్ని వింతలు అద్భుతాలు దయ్యాలు భూతాలు అన్నీ మేళల్లోనే వదిలించేస్తారా అమ్మ? కాపురం ఉండే ఇల్లా అది మాంత్రికులు గుహ. బుద్ధుందా ఏమైనా? ఎంతసేపు తెల్లారు లేసిన కూడా జనాలను మోసం చేయడమే పనే. ఇళ్ళకి వెళ్తే భూతాలు ప్రేతాలు పిశాచాలు మొత్తం అది వదిలించేస్తుంటే ఈవిడ మాంత్రికురాలు. డబ్బుల కోసం ఎంత దిగజారుతున్నారు, ఎంత దిగజారుతున్నారు, ఎంత దిగజారాలో అంత దిగజారుతున్నారు కదా. చివరికి అమ్మవారి పేరు అడ్డం పెట్టేసుకోవాలి. సాటి మహిళలు అయ్యుండి మహిళల్నే మోసం చేయటం. ఎక్కువ మంది మహిళలే వెళ్తున్నారు ఇటువంటి వాటికి. ఏదో ఇలా ఊగిపోవడము, జుట్టు పీక్కోవడము, దొరలడము, చీర కుచ్చులు బయట జారిపోతుందే అనేసి ఏమైనా ఉందా ఆలోచన ఉందా? దేవుడి పేరుతోటి దోపిడీ కాదా? దుర్మార్గం కాదా? మహిళల్ని అవమానపరచడం కాదా? అమ్మవారి పేరు చెప్పి మహిళల్ని కించపరచడం కాదా అమ్మ? బయట జారిపోయేలాగా ఎగురుతున్నారే పూరకాలు అది ఇది ఏదో దయ్యం వదులుతుందనేసి బయట చీర కుచ్చులు కూడా జారిపోయేలాగా ఎగురుతున్నారే.
ఇది మహిళలను అవమానపరచడం కదా, ఈ విధంగా చేయమని చెప్పింది అమ్మవారు. మనం నిన్న చేసిన వీడియోకి స్థానికుల నుండి కూడా రిపోర్ట్ వచ్చేసింది మొత్తం. ఇంతకుముందు వారాహి పీఠాల విషయం కూడా అంతే, మనం చేసినప్పుడు వీడియోస్ ఆ స్థానికులకి లోకల్ వాళ్ళకందరికి కూడా వెళ్ళిపోయేసేసి నాకు అక్కడ నుంచి కొన్ని ఫోన్స్ కూడా వచ్చాయి. తర్వాత నిదానంగా అది ప్రభుత్వం దృష్టికి కూడా వెళ్ళిపోయేసేసి వాళ్ళు దాన్ని హ్యాండ్ ఓవర్ చేసేసుకున్నారు. తెలివిగా హుండీలు పెట్టకుండా ఫోన్పేలు కొట్టి చేసేసుకుంటాను డబ్బులు. ఏమి తెలివితేటలు చేసుకున్నారు అసలుకి. ఈ మణిద్వీపమో ఇంకొకటో దీని విషయం కూడా స్థానికులు లోకల్ వాళ్ళు చూస్తున్నారు ఈ వీడియోలు. లోకల్ వాళ్ళ దగ్గర నుండి కబురు వివరాలు డీటెయిల్స్ మొత్తం వస్తున్నాయి నాకు. ఏదో పనులన్నీ చేసేది అమ్మవారి పేరు చెప్పుకొని ఏమాత్రం సిగ్గు లేకుండా. ఏదని మా బొటోలు అడిగారనుకోండి, ఇక మాత్రం వారాహి నిన్ను నాశనం చేసేస్తుంది, అమ్మవారిని ఎంత తేల్చేస్తుంది, అమ్మవారిని నిన్ను నమిలి మింగేస్తుంది, అమ్మవారిని ఎంత చూసేస్తుంది, అమ్మవారిని కుటుంబాన్ని లేకుండా చేసేస్తుంది. ఏమీ చేయదు అమ్మవారు. అమ్మవారు ఉంటే గింటే నా పక్కనే ఉంటుంది. కనీసం నేను ఆవిడ పేరు చెప్పి ఇప్పుడు మోసం చేయలేదు ఎవరిని. పైగా మోసం చేసే వాళ్ళని గట్టిగా అదిలించాను, కంట్రోల్ చేస్తాను. చాలామంది అమాయకులు ఎంతోమందిని మోసపోకుండా కాపాడాం మన ఛానల్ ద్వారా. యథా పనులన్నీ చేసేది, అడిగితే శాపనార్థాలు పెట్టేది, లెక్క కూడా చేయండి నేను, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఉంది Govinda seva Satyabhama. ఇలాంటి ఉపద్రవాలు నాకేం కొత్త కాదు, ఎంతమంది చూశాను, ఎంతమంది ఎన్నో చేయాలనుకున్నారు, ఏమైంది, వింటర్కి కూడా లేపలేకపోయారు. అర్థమైందా? మహిళలు అయ్యుండి భయం భక్తి లేకుండా తయారవుతున్నారు కదా, సాటి మహిళల్నే మోసం చేయడానికి తయారవుతున్నారు కదా. ఈ వ్యాపారాలు ఆపకపోతే, ఈ రీల్స్ ఎక్స్ట్రాలు దొంగ సాక్ష్యాలు ఆపకపోతే ఆపేంత వరకు గోవింద సేవ ఛానల్లో మోత మోగుతూనే ఉంటుంది. లోకల్ వాళ్ళు స్థానికులు కూడా నాకు మెయిల్ చేస్తున్నారు. తొందరలోనే వాళ్ళందరితో కూడా మాట్లాడతాను నేను ఫోన్లో. చేస్తా జనాలు అమాయకులు ఈ రీల్స్ అవన్నీ చూసేసి పరుగులు పెట్ట మానేయండి, జాగ్రత్తగా ఉండండి. మీ ఆధ్యాత్మిక సాధన ఏదో మీరు చేసుకోండి, దగ్గరలో ఉన్న దేవాలయాలకు వెళ్ళి రండి, అంతవరకే. ఇవన్నీ కూడా వ్యాపారాలు అంతే, ఏం లేదు. డబ్బులు సంపాదించుకోవడానికి దేవుడి పేరు అమ్మవారి పేరు అడ్డం పెట్టుకొని వీళ్ళు అమ్మవారులా తయారైపోయి ఇదొక మార్గం, అంతకంటే ఏమీ లేదు. ప్రజలు జాగ్రత్తగా ఉండాలి. మీరిచ్చే డబ్బులు వందలు వేలు లక్షలు ఏమిస్తున్నారో వాళ్ళకి కోట్లై కూర్చుంటున్నాయి. దొంగపీఠాలు ఇళ్లలోని పెట్టి కోట్లు సంపాదించేస్తారు మహిళలు. తెలివిగా తెలివిగా అమ్మవారి పేరు వాడి కష్టపడకుండా చెమట చిందించకుండా ఒక పని కూడా చేయకుండా కేవలం అమ్మవారి పేరు వాడి పీఠం ఒకటి కావించి దొంగపీఠం ఒకటి పెట్టి, ఇంతకుముందు ఈ వారాహి దొంగపీఠం పెట్టిన ఆమె కూడా కోట్లు సంపాదించేసుకుంది, వెనకేసుకుంది డబ్బులు, ఆస్తులు నగలు అన్నీ కొనేసుకుంది. ఇప్పుడు వేరే వాళ్ళు తయారయ్యారు. వాళ్ళని చూసి జాగ్రత్తగా ఉండండి ప్రజలారా, మోసపోకండి. సామాజిక ఒక అవగాహన కోసం ఈ వీడియో చేస్తున్నాను. ముఖ్యంగా మహిళలు అస్సలు మోసపోకండి. ధర్మో రక్షత రక్షిత. జై శ్రీమన్నారాయణ. కృష్ణార్పణం.